తెలంగాణ రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి వార్షిక బడ్జెట్ను ఏడు లక్షల కోట్లకు చేరవేస్తాం అంటూ మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. M S E M S M E policy two thousand twenty four ఆవిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి. వ్యవసాయ కుటుంబాల ఉపాధి, వ్యాపార రంగాల్లోనూ ఎదగాలి. స్కిల్ యూనివర్సిటీ కోసం ఐదు వందల కోట్లు కార్పస్ ఫండ్ సేకరిస్తాం. అప్పట్లో ఏపీలో ఎకరం అమ్మితే తెలంగాణలో పది ఎకరాలు వచ్చేవి. ఇప్పుడు ఇక్కడ ఎకరం అమ్మితే ఏపీలో వంద ఎకరాలు కొనొచ్చు. తెలంగాణ రాష్ట్రం వడ్డించిన విస్తరి వంటిది. చైనా బయట పెట్టుబడులకు తెలంగాణ గమ్యస్థానంగా నిలిచేందుకు అనేక అనుకూలతలు ఉన్నాయని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చెప్పారు. సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు రంగంలో బలోపేతంతో వేగంగా అభివృద్ధి సాధిస్తామని పేర్కొన్నారు. ఎంఎస్ఎంఈల ద్వారా ఉద్యోగ, ఉపాధి అవకాశాలను మెరుగుపర్చి రాష్ట్రంలో మూడు లక్షల కోట్లకు ఉన్న రాష్ట్ర వార్షిక బడ్జెట్ను రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఏడు లక్షల కోట్లకు చేర్చడం లక్ష్యంగా పనిచేస్తామని ప్రకటించారు. బుధవారం హైదరాబాద్లో శిల్పకళా వేదికలో తెలంగాణ సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల పాలసీ రెండు వేల ఇరవై నాలుగుని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు, పరిశ్రమల శాఖ అధికారులు, పారిశ్రామిక సంఘాల ప్రతినిధులు పాల్గొన్న ఈ భేటీలో పారిశ్రామిక ప్రగతికి సంబంధించి పలు అంశాలను సీఎం ప్రస్తావించారు. ఏ రంగంలోనైనా పాలసీ లేకుండా పురోగతి సాధ్యం కాదు. ఎంఎస్ఎంఈలో పెట్టుబడులు రాబడుతూ సంపద పెంచడంతో పాటు దళితులు, గిరిజనులు, మహిళలు ప్రోత్సహించే వాతావరణం సృష్టిస్తాం. భేషజాలకు పోకుండా గత ప్రభుత్వం చేసిన మంచి పనులను కొనసాగిస్తూ నష్టం చేసే విధానాలను తొలగిస్తాం. పారిశ్రామిక అభివృద్ధితోనే తెలంగాణ ఆర్థికంగా బలోపేతం అవుతుంది అని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. వ్యవసాయ రంగంపై ఎక్కువ మంది ఆధారపడడంతో రైతులకు ప్రభుత్వ పరంగా ఎన్ని విధాలుగా సాయం అందించినా వారి పరిస్థితి మెరుగుపడడం లేదని పేర్కొన్నారు. వ్యవసాయ కుటుంబం ఉద్యోగ, ఉపాధి కల్పన, వ్యాపార రంగాల్లోనూ ఎదగాలన్నారు. గతంలో కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఎకరం అమ్మితే తెలంగాణలో పది ఎకరాలు కొనివచ్చి కొనే పరిస్థితి ఉండేదని, తెలంగాణ యువత IT రంగంలో అడుగుపెట్టి సిలికాన్ వ్యాలీని శాసించే స్థాయికి ఎదగడంతో ఇప్పుడు పరిస్థితి తారుమారైందన్నారు. ఇక్కడ ఎకరం అమ్మితే ఆంధ్రాలో వంద ఎకరాలు కొనొచ్చని వ్యాఖ్యానించారు. నైపుణ్య శిక్షణ కోసం ఏర్పాటు చేసిన యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ నిర్వహణ కోసం యూనివర్సిటీ చైర్మన్ ఆనంద్ మహీంద్రా నేతృత్వంలో మూడు వందల కోట్ల నుంచి ఐదు వందల కోట్లు కార్పస్ ఫండ్ సేకరిస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. భూములు కోల్పోయే వారిని అభివృద్ధిలో భాగస్వాములను చేస్తామన్నారు. అమెరికాలో హడ్సన్, లండన్లో థేమ్స్ తరహాలో మూసీ నదిని అద్భుతంగా తీర్చిదిద్దుతామని చెప్పారు.
రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మంది స్వయం సహాయక సంఘాల మహిళలకు లక్ష కోట్లను సున్నా వడ్డీపై రుణాలుగా ఇస్తామని ప్రకటించారు. శిల్పారామంలో మహిళా ఉత్పత్తుల మార్కెటింగ్ కోసం మూడు ఎకరాలు కేటాయిస్తామని చెప్పారు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా పాలసీ, అంతర్జాతీయ మార్కెట్ అవసరాలకు అనుగుణంగా ఎంఎస్ఎంఈలను తీర్చిదిద్దే లక్ష్యంతో కొత్త విధానం తెస్తామని IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు తెలిపారు. ఎంఎస్ఎంఈలను గ్రోత్ సెంటర్లుగా మారుస్తామన్నారు. అన్ని జిల్లాల్లో ఎంఎస్ఎంఈలు, పారిశ్రామిక పార్కులు, స్టార్టప్ల కోసం ప్రత్యేక పార్కులు ఏర్పాటు చేసి మహిళలకు ఐదు శాతం, ఎస్సీ, ఎస్టీ ఎంటర్ప్రైజర్లకు ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వ్ చేయిస్తామని ప్రకటించారు. నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో మహిళలను ప్రోత్సహిస్తూ ఫ్లాట్ ఫ్యాక్టరీలు, ఎస్ఎంఎస్ఈ క్లస్టర్లలో పది చోట్ల కామన్ ఫెసిలిటీ సెంటర్లను ఏర్పాటు చేస్తామన్నారు. ఎంఎస్ఎంఈలకు సులభంగా ఆర్థిక సాయం అందించేలా చర్యలు తీసుకుంటామన్నారు. వంద కోట్లతో యంత్రాల ఆధునీకరణకు నిధి ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఎంఎస్ఎంఈలు ఉత్పత్తుల కొనుగోళ్ల కోసం ప్రొక్యూర్మెంట్ పాలసీ, బహుళజాతి కంపెనీలతో భాగస్వాములు, పాలసీ అమలు కోసం టాస్క్ ఫోర్సు, లీజు పాలసీ వంటివి కొత్త విధానంలో పొందుపరుస్తామని వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వ విధానంతో రాష్ట్రంలో ఎంఎస్ఎంఈ రంగం వేలందుకుంటుందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క చెప్పారు. దేశవ్యాప్తంగా ఎంఎస్ఎంఈలు మూతపడుతున్నా తెలంగాణలో ఆ రేటు తక్కువగా ఉందని పేర్కొన్నారు. చిన్న పరిశ్రమలు టేకోవర్ల సమస్య కూడా తక్కువగా ఉంటుందని తెలిపారు. తాము ఎంఎస్ఎంఈల పాలసీ ద్వారా సామాజిక న్యాయానికి పునాదులు వేశామని, గత ప్రభుత్వం పెండింగులో పెట్టిన రెండు వేల కోట్ల సబ్సిడీని ఎంఎస్ఎంఈలకు విడతల వారీగా చెల్లిస్తామని ప్రకటించారు. కేంద్ర చిన్న, మధ్యతరహా పరిశ్రమలు ఎంఎస్ఎంఈ శాఖ ప్రపంచ బ్యాంకు సహకారంతో దేశంలో ఎంఎస్ఎంఈల పనితీరును మెరుగుపరచడం, వేగవంతం చేయడం కోసం పథకాన్ని అమలు చేస్తుందని, కరోనా సమయంలో దెబ్బతిన్న ఎంఎస్ఎంఈలు తిరిగి కోలుకునేందుకు ఉద్దేశించిన ఈ పథకంలో భాగంగా రాష్ట్రంలో స్టేట్ ప్రాజెక్టు ఇంప్లిమెంటేషన్ యూనిట్ ఏర్పాటు కోసం బుధవారం ఎంఓయూలు కుదురు కుదుర్చుకున్నారు. కాగా పాలసీ ఆవిష్కరణ కార్యక్రమంలో ప్రభుత్వ కార్పొరేషన్ల చైర్మన్లు నిర్మలా జగ్గారెడ్డి, రాయల నాగేశ్వరరావు, ఐత ప్రకాశ్ రెడ్డి, పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేశ్ రంజన్, ఇతర అధికారులు పాల్గొన్నారు.